హలో హాయ్ అండి, welcome to JK properties. Present మనము తిరుపతి బెంగళూరు 200 ఫీట్ హైవే రోడ్లో అయితే ఉన్నామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Tirupati Avilala Southern Spice hotel and CPR apartment ఆపోజిట్లో అయితే ఉన్నాము. ఈ హైవేకి అటాచ్డ్గా ఉన్న రోడ్లో మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ లేఅవుట్ TUDA approved layout అండి. ఆల్రెడీ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇమీడియట్గా హౌస్ కట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. సో ఇదేనండి మనం చూస్తున్న ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. మెజర్మెంట్ ఒకసారి చూసామంటే 35కి 51.5 అండి. సో టోటల్గా 50 అంకణాలు అయితే వస్తుందండి ఈ ప్లాటు. సో ఫ్రంట్ రోడ్ వచ్చి 40 ఫీట్ రోడ్ అండి. ఈ ఫ్లాట్కి మనము 2 వేస్ నుండి రీచ్ అవ్వచ్చు అండి. ఒకటి తిరుపతి బెంగళూరు హైవే రోడ్డు నుంచి డైరెక్ట్ రోడ్డు ద్వారా అప్రోచ్ అవ్వచ్చు. ఇంకొక రోడ్డు రాయల చెరువు రోడ్లో ఉన్న సిపిఆర్ విల్లాస్ పక్క నుండి అయితే ఈ సైట్కి అయితే మనము ఈజీగా అప్రోచ్ అవ్వచ్చు అండి. సో ఇక్కడ నుండి స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా చాలా దగ్గర అండి. స్కూల్ చూసామంటే మనకు Delhi public school, Accord school, అలాగే colleges Emeralds college, Gayatri college, ఇలా అవన్నీ కూడా దగ్గరగానే ఉన్నాయండి. ఇక ప్రైస్ చూసామంటే పర్ అంకణం 1,85,000 అండి. పేమెంట్ మోడ్ని బట్టి నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్లాట్ని ఎవరైనా విజిట్ చేయాలన్నా లేదా పర్చేస్ చేయాలన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ అయితే కాల్ చేయగలరు. So thank you friends, please subscribe, share and like.